Hello friends, welcome to Tharun Siri. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నా. ఇదైతే ఈ రోజుది కాదండి, మన బుధవారం ఉండ్రాళ్ల తద్ది అయితే జరిగింది కదా, ఆ రోజు తీసిన వ్లాగ్ అండి ఇది. ఇది మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ నుంచి ఉండ్రాళ్ల తద్ది అట్ల తద్ది అని అయితే వస్తుందండి. ఇది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 5 కల్లా లేచి మార్నింగే అన్నం అది తినేసేయాలి. ఇంక మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అయితే ఉండి ఈవినింగ్ దండం పెట్టుకుని స్టార్ వచ్చిన తర్వాత స్టార్ని చూసి అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలండి. ఇలా ఏంటంటే ఒక 5 ఇయర్స్ చేయాలండి. 5 ఇయర్స్ కూడా 11 మందికి వాయినాలు అది ఇవ్వాలి. మీకు ఎవరైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేను కూడా మన ఉండ్రాళ్ల తద్ది అయితే చేశానండి. పిల్లలతో ఆ రోజు మార్నింగ్ కూర వండుకోవడం అయితే కష్టం కదా, అందుకని ముందు రోజే ప్రిపేర్ చేసుకుని చిక్కుడుకాయ టమాటా అయితే వండుకున్నాను. గోంగూర పిక్కలు కూడా తెచ్చుకున్నాను, పెరుగు, సాల్ట్ అన్నీ. ఇవి ఏంటంటే మనం భోజనం దగ్గర కూర్చున్నాక ఇంకా మళ్ళీ అయితే లెగకూడదండి. ఎవరైనా ఉంటే అయితే మనకి హెల్ప్ చేస్తారు, ఇంకెవరో లేకుండా మనమే ఉన్న వాళ్ళు అయితే ఇంకా అన్నీ తెచ్చుకుని అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి మెయిన్ కంపల్సరీ స్వీట్ ఉండాలండి, గోంగూర పచ్చడి ఉండాలి. సరేలే అని చెప్పి ముందు రోజు నైటే నేను చిక్కుడుకాయ టమాటా అయితే వండేసుకుని మా భోజనానికి అయితే సిద్ధమయ్యాను. బ్రేక్ఫాస్ట్ మార్నింగే స్నానం చేసేసి దండం పెట్టేసుకుని తినడానికి అయితే స్టార్ట్ చేసా. 5 లోపల తినేసేయాలండి, ఇంకేమీ తినకూడదు. తినడం అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ అయితే దోశల పప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇది కూడా నేను మార్నింగే చేసేసుకున్నాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్కి అయితే ఫాస్టింగ్ నీరసం వచ్చేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పి చేసేసానండి. చట్నీ కూడా చేసేసి మార్నింగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈవినింగ్ స్టార్ వచ్చిన తర్వాత ఇంకా స్టార్ని చూసి దండం పెట్టుకుని అయితే తినేసాను. నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.